Welcome to your channel. Hi friends, చాలా రోజులైంది నేను లైవ్ తీసి. చాలామంది కూడా కామెంట్లు అడుగుతున్నారు. సో న్యూస్ ఛానల్, ఏ న్యూస్ ఛానల్ చూసినా కూడా ఒకటే న్యూస్ ఒకటే వినిపిస్తుంది. కర్ణాటకలో జరుగుతున్నటువంటి హాసన్లో జరుగుతున్నటువంటి జేడీఎస్ పార్టీలో ప్రకంపనల గురించి చెప్తున్నారు. సో కన్నడ రాజకీయాల్లో మళ్ళీ సరికొత్తగా టర్న్ తిరిగాయి. సో ఈరోజు మరి ఈ మ్యాటర్ ఎవరికి అనుకూలంగా ఉంటుంది అంటే ఏ రాజకీయ పార్టీ దీన్ని అనుకూలంగా మార్చుకోవడానికి ట్రై చేస్తుంది తప్ప ఇక్కడ దోషులను శిక్షించడం, సో ఇటువంటివి మళ్ళీ జరగకుండా చూసుకోవాలని చెప్పేసి ఒక బాధ్యతతో ప్రభుత్వాలు పనిచేస్తాయా లేదా అన్న అంశం పైన మనం చూసుకున్నట్లయితే సమాజం తలదించుకునేటువంటి పని చేసినటువంటి సందర్భం అని చెప్పొచ్చు. ఇది ఒక గొప్ప కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి, దేశానికి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి ఇట్లా చేయడం అన్నది సో కన్నడ నాట ప్రకంపనలు సృష్టిస్తుంది. ప్రస్తుతం హాసన్లో జరుగుతున్నటువంటి ఈ ప్రజ్వల్ రేవన్న న్యూస్ వచ్చేసేసి, సో ఆయన ప్రస్తుతం హాసన్ సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. సో మనం చూసుకున్నట్లయితే ఏ న్యూస్ ఛానల్ చూసినా కూడా ఆల్ ఇండియా లెవెల్లో హిందీ, కన్నడ, తెలుగు, తమిళ్ మొత్తానికి అన్ని ఛానల్స్లో ఇప్పుడు చూసుకున్నట్లయితే ఈ టాపిక్కే చాలా జరుగుతూ ఉంది. సో కన్నడ రాజకీయాలను కుదిపేస్తుంది ఈ టాపిక్. సో ఇక్కడ ఏంటంటే వాళ్ళ ఎలక్షన్స్ అయిపోయాక వాళ్ళకి స్టార్ట్ అయింది. దాదాపుగా ఆయన వచ్చేసి ఇప్పుడు మండ్యా నుంచి రెండోసారి ఎంపీగా నిలబడ్డాడు. పోయినసారి జరిగినటువంటి కర్ణాటక ఎలక్షన్లో జేడీఎస్ పార్టీ గెలిచినటువంటి ఏకైక సీటు మండ్యా కాదు సారీ, హాసన్ నియోజకవర్గం. సో ఈసారి ఆయన హాసన్ నియోజకవర్గం నుంచి రెండోసారి ఎంపీగా నిలబడ్డాడు. 26వ తారీఖు పోలింగ్ ఏమో అయింది హాసన్కి. అంటే కర్ణాటక రాష్ట్రంలో వచ్చేసేసి 2 సార్లు పోలింగ్ పెట్టారు. సో ఈసారి ఆయన గెలుస్తాడా అన్నది మనం చూసుకున్నట్లయితే ఓట్లు పడిపోయాయి ఆల్రెడీ. ఇదే వీడియోస్ కనుక ఏమన్నా కొంచెం ముందర ఏమన్నా వచ్చింటే కనుక ఖచ్చితంగా ఇది బీజేపీకి పెద్ద లాస్ అయ్యేది కర్ణాటక రాష్ట్రంలో. సో జేడీఎస్ అంటే ఎట్లా పోయేసింది కాబట్టి జేడీఎస్కు అంత లేదు కాబట్టి జేడీఎస్ ఆల్రెడీ నష్టపోయింది కాబట్టి జేడీఎస్కి అంత ఎఫెక్ట్ ఉండదు. ఎందుకంటే వాళ్ళు నిలబడింది దాదాపు 3 స్థానాల్లో. సో 3 స్థానాల్లో అంటే కర్ణాటకలో ఇప్పుడు వెలుగులోకి వచ్చినటువంటి ఈ న్యూస్ వల్ల ఈ సెక్స్ కుంభకోణం, హాసన్లో జరిగినటువంటి సెక్స్ కుంభకోణం ఎలక్షన్స్కు ముందర ఈ 26 తారీఖు ముందర ఏమన్నా ఈ పోయిన మంత్ అంటే ఈరోజు 1వ తారీఖు కదా, ఏప్రిల్ 26వ తారీఖు ఏమన్నా వచ్చింటే కనుక ఖచ్చితంగా కర్ణాటక రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ తుడిచిపెట్టుకొని పోయేదని చెప్పొచ్చు. దాదాపుగా పోయినసారి 28కి 28 స్థానాలు ఎంపీలు గెలిచినటువంటి కర్ణాటక రాష్ట్రంలో 28కి 25 గెలిచారు. సో ఈసారి వారు జేడీఎస్ పొత్తు పెట్టుకోవడం చాలా చారిత్రక పెద్ద తప్పు చేస్తున్నారని అనుకోవచ్చు. సో లైవ్ చూస్తున్న అందరికి కూడా thank you so much. చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా చేయని వాళ్ళు ఉంటే చేసుకోండి. సో చాలా మంచి వీడియోస్ ఉన్నాయి చూడండి, మీరు కూడా మీకు నచ్చుతాయని నేను అనుకుంటున్నాను. సో లైవ్ చూస్తున్న అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో 96,000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారండి మనకి. సో ఇంకా 4,000 మంది సబ్స్క్రైబర్స్ కావాలి. సో దానికోసం లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో ఇక మన మ్యాటర్లోకి వచ్చే కన్నడ రాజకీయాలను కుదిపేస్తుంది ప్రస్తుతం ఈ హాసన్ సెక్స్ కుంభకోణం. సో ఇక్కడ జరిగినటువంటి అంశం ఏంటంటే మనం మీడియాలో జరుగుతున్నటువంటి వాటి గురించి చర్చించుకుంటున్నాం. సో మనం ఎక్కడ కూడా ఎవరిని ఉద్దేశించి చర్చించవలసిన అవసరం లేదు, ఎవరిని అంటే విమర్శించాల్సినటువంటి ఉద్దేశం లేదు. సో ఏంటంటే ఇక్కడ సామాన్యులకు న్యాయం జరగాలి. సో ఇప్పుడు ఆ బాధితురాలు కన్నడ నాట ఎక్కడైనా ఒకటి ఈ బాధితురాలికి న్యాయం జరగాలి కదా. ఆయన చేయడం అంటే దాదాపుగా మామూలు నేరం కాదు కదా ఇది. ఆయన చేసే జర్మనీ వెళ్ళిపోయేసేసారు. అక్కడున్న ఇప్పుడున్న రెండు పార్టీలు అయితే కాంగ్రెస్ పార్టీ అక్కడ అధికారంలో ఉంది, భారతీయ జనతా పార్టీ విమర్శలు చేయడం, బీజేపీ పార్టీని కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీని ఇది కూడా రాజకీయ లబ్ధి కోసం వాడుకుంటున్నారు. సో ఇక్కడ ఏంటంటే కర్ణాటకలో దాదాపుగా అర్ధం స్థానాలకు ఎలక్షన్స్ జరిగాయి, ఇంకా అర్ధం స్థానాలకు ఎలక్షన్స్ జరగాలి, దాదాపుగా 14 స్థానాలు అనుకుంటాను. సో ఇక్కడ నార్త్ కర్ణాటక అంతా కూడా జరగాల్సినటువంటి సందర్భం ఉంది. సో ఇటువంటి టైంలో జేడీఎస్ ఈ వ్యవహారం బయటపడ్డం అన్నది చాలా ప్రకంపనలు సృష్టిస్తుంది కన్నడ నాట. దాదాపుగా కర్ణాటకలో ఏ మీడియా చూసినా కూడా ఇదే. సో ఒక కన్నడ మీడియానే కాదు, దాదాపుగా మన Telugu media, Tamil media, Hindi media, so మొత్తం ఇంగ్లీష్ అన్ని మీడియాల్లో కూడా ఏంటంటే ప్రస్తుతం ఇదే హాట్ టాపిక్గా ఉంది. సో ఇక్కడైతే కర్ణాటక మాజీ ముఖ్యమంత్రి కుమారస్వామి గారు స్పందించారు, నిన్ననో మొన్ననో, నిన్న అనుకుంటాను ప్రెస్ మీట్లో స్పందించారు. సో వారేం చెప్పారంటే అది వారి కుటుంబం, మాకు సంబంధం లేదు అనే విధంగా ఆయన చెప్పడం జరిగింది. సో ఆయన జేడీఎస్ పార్టీకి అదికి ఎటువంటి సంబంధం లేదని చెప్పడం జరిగింది. సో ఇటువంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. సో లైవ్ చూస్తున్న అందరికీ కూడా thank you so much. Please subscribe my channel. Live చూస్తున్న వాళ్ళందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో మనకి 96,000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారండి, ఇంకా 4,000 మంది వస్తే 100K అవుతుంది. సో లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. సో అలాగే వీడియోస్ చాలా బాగున్నాయి చూడండి, మీకు అందరికీ నచ్చుతాయి. సో ఇక మనం కామెంట్స్ పెడుతున్నారు లైవ్లో చాలామంది కూడా. హాయ్ బ్రో, ఎలా ఉన్నారు?
హాయ్ అండి, చాలా బాగున్నాను. సో నెల్లూరు అని పెట్టారు. ఓకే అండి. సో ఇక మనం చూసుకున్నట్లయితే కన్నడ రాజకీయాల్లో ప్రస్తుతం అయితే ప్రకంపనలు సృష్టిస్తున్నటువంటి అంశం ఇది. సో అక్కడ ఉన్నటువంటి దాదాపుగా 2700 పైచిలుకు వీడియోలు వారు తీయడం అన్నది జరిగిందని చెప్తున్నారు. సో కర్ణాటక ప్రభుత్వం కూడా స్పందించడం జరిగింది, దీనిపైన సీట్ వేయడం జరిగింది. సో ఈ దెబ్బతో జేడీఎస్ పార్టీ కర్ణాటకలో వెళ్ళిపోవడం అన్నది చాలా ఉంది. సో ఇక్కడ ఎవరో మళ్ళీ మెసేజ్ పెట్టారండి, జై కొమరం భీమ్ ఆఫీషియల్ అన్న, మాది మడికల్ డిస్టిక్ ఏంటండి మీది? కామెంట్ పెట్టారు కదా, జై కొమరం భీమ్ అని పెట్టారు. సో అండి మాది మడికల్ అని పెట్టారండి. మడికల్ అంటే అర్థం కావట్లేదండి. ఏ ఊరండి మీది? కొంచెం మీ డిస్టిక్ ఏదో పెట్టండి కొంచెం. మదికల్ అని పెట్టారు. మదికల, తెలంగాణలో మదికల్ ఎక్కడుందండి? మక్తల, మక్తల్ కాదు కదా. Okay okay. So ఇక చూసుకున్నట్లయితే దాదాపుగా జేడీఎస్ పార్టీ క్లోజ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇంకా పార్టీని కాపాడుకోవడం కోసం ఆయన 67వ అంటే దాదాపుగా ఎప్పుడైతే నిరంతరం ఆయన పోరాటం చేశారో సెక్యులరిజం పార్టీ అని చెప్పుకొనేసేసి ఆ నేమును కూడా వదిలేసేసుకొని ఆయన ఇప్పుడు భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకోవడం, పార్టీని కాపాడుకోవడం కోసం జరిగింది. సో ఈ దెబ్బతో జేడీఎస్ పార్టీ కర్ణాటకలో ఖాళీ అయిపోతుందా అనే అంశం కన్నడ రాజకీయాల్లో ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. సో కన్నడ రాజకీయాలను అయితే ప్రస్తుతానికి కుదిపేస్తుంది ప్రజ్వల్ రేవణ్ణ అంశం. సో ఆయన జర్మన్ వెళ్ళిపోవడం జరిగింది. సో మామూలుగా మీడియా మాధ్యమాల్లో అన్నీ రావడం కూడా చూస్తూ ఉంటే కర్ణాటక రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గానే ఉన్నట్టుంది. సో సీరియస్గా ఉండడం కాదండి, ఖచ్చితంగా రెస్పాండ్ కావాలి. ఇటువంటి సంఘ విద్రోహ శక్తులను కానీ ఇటువంటి సమాజానికి ఏం సందేశం ఇస్తారండి? ఒక ఎంపీగా ఉండి ఆయన అట్లా చేయడం అన్నది, ఒక ఎంపీ ఎండుకొని ఆయన ఆ విధంగా చేయడం అనేది సమాజానికి ఎటువంటి మెసేజ్ ఇస్తారు వాళ్ళు? సో అటువంటి ఆయనకు మళ్ళీ వీరు టికెట్ ఇవ్వడం, మళ్ళీ ఆయన ఇప్పుడు ఎంపీగా నిలబడడం, సో ఇదంతా కూడా బీజేపీకి ఎఫెక్ట్ అవుతుంది కర్ణాటకలో. చాలా కర్ణాటకలో బీజేపీ పార్టీ చాలా బలంగా ఉంది. సో ప్రజల్లో కూడా చాలా బలంగా ఉండేది. సో ఇక్కడ ఏంటంటే చాలామంది ఇంకొక వాదన కూడా ఉంది. చాలామంది చెప్పేది ఏంటంటే ఇక్కడ కర్ణాటకలో ఉన్నటువంటి ప్రస్తుతం కర్ణాటక ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ ఉంది కదా, డిప్యూటీ సీఎం డికే శివకుమార్ గారు, అలాగే సిద్ధరామయ్య గవర్నమెంట్ చేసేది ఏంటంటే ఇక్కడ జేడీఎస్ పార్టీని బీజేపీ పార్టీని వీక్ చేయాలనే ఉద్దేశంతో వారు ఇట్లాంటివి చేస్తున్నారని వాళ్ళు చెప్తారు. సో నిజం లేకోకుంటే వారు వెళ్ళిపోరు కదా దేశం వదిలి.
సో అది నిజమైతే మరి కర్ణాటకలో ఉంది కాంగ్రెస్ పార్టీ గవర్నమెంటే ఉంది కదా, మరి ప్రియాంక గాంధీ గారు సూచనలు చేయొచ్చు, మరి ఆయన దేశం పారిపోయారని చెప్పేసి ప్రియాంక గాంధీ గారు చెప్తున్నారు. సో వారే సిద్ధరామయ్య గారి చేతిలోనే ఉంది కదా, ఇప్పుడు కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీ పవర్లో ఉంది కదా. సో మరి వారే వారితో అంటే బాధితులకు న్యాయం చేయొచ్చు కదా అన్నది చాలామంది మాట్లాడేటువంటి అంశం. సో ఇట్లా అంశాలు చాలా జరిగాయండి, మొత్తాన్ని సమాజాన్ని దిగ్భ్రాంతికి గురి చేసేటువంటి అంశాలు జరుగుతున్నాయి. సో ఇట్లా అంశాల వల్ల వచ్చేసి చాలా నష్టపోతుంది సమాజం. సమాజానికి మంచి మెసేజ్ ఇవ్వాలి. సో ఇటువంటి వారు రాజకీయాల్లోకి రావడం అన్నది చాలా దురదృష్టకరం అని చెప్పుకోవచ్చు. అందుకే ఫ్యామిలీ పాలిటిక్స్ అన్నది నిషేధించాలి దేశంలో అని చెప్తారు చాలామంది కూడా. భారతీయ జనతా పార్టీ నినాదం ఇదే కదా, ఫ్యామిలీ పాలిటిక్స్ నిషేధిస్తేనే బాగుంటుంది దేశం అనే ఒక నినాదంతో వాళ్ళు వెళ్తూ ఉండడం మనం చూస్తున్నాం. సో చాలా కూడా అంటే ఇవి వెలుగులోకి వచ్చింది, కొన్ని వెలుగులోకి రావాల్సింది ఇంకా చాలా ఉన్నాయి. అదేదో చెప్తారు కదా, పేరు గొప్ప ఊరు దిబ్బ అని చెప్పేసేసి అట్లా అయిపోయింది ప్రస్తుతం అయితే కర్ణాటకలో మనం చూసుకున్నట్లయితే. సో పార్టీకి వారికి పార్టీకి సంబంధం ఉండదు. సో పార్టీకి సంబంధం ఉండదు, ఒక వ్యక్తిని చేయడం వల్ల పార్టీని కాదు కదా. సో ఏంటంటే బాధితులకు న్యాయం జరగాలి. సో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా స్పందించి సరైన వ్యవస్థలో సరైన కాలంలో కూడా వారు స్పందించి బాధితులపైన చర్యలు తీసుకోవాల్సిందిగా కర్ణాటక వ్యాప్తంగా పోరాటం చేయడం జరుగుతుంది. సో లైవ్ చూస్తున్న అందరికీ కూడా thank you so much. So ఒక చిన్న రిక్వెస్ట్ అండి, లైవ్ చూసే వాళ్ళందరికీ కూడా మన ఛానల్ ఇంకా మొదటి టైం చూస్తున్నటువంటి వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, నేను అప్లోడ్ చేశాను, మీకు అందరికీ నచ్చుతాయి అనుకుంటున్నాను. సో మీరు చూడండి. సో మళ్ళీ కామెంట్ పెట్టారు ఇప్పుడు. సో ఇప్పుడంతా కామెంట్ పెడుతున్నారు కదా, వాళ్ళందరికీ రెస్పాండ్ అవుదాం మనం, కామెంట్స్ పెట్టిన వాళ్ళందరికీ కూడా. సో మళ్ళీ ఇక్కడ ఏదో ఇంకొకటి వచ్చింది, ఉండండి చూద్దాం. మాది మంచిర్యాల. ఓకే అండి, మంచిర్యాల అని పెట్టారు. కొమరం భీమ్ గారు జై కొమరం భీమ్ అని పెట్టారు, మంచిర్యాల అన్నారు. సో మంచిర్యాల వచ్చేసి ఏ డిస్టిక్ ఏదండి? మెదక్ అండి మంచిర్యాల, కరీంనగర్ వస్తుందా? సో అట్లే ఓకే అండి, మంచిర్యాల డిస్టిక్ ఏమొస్తుందో కొంచెం అట్లే కామెంట్లో పెట్టండి. సో ఇక్కడ మళ్ళీ మాధవి గారు ఏదో మెసేజ్ పెట్టారు, హాయ్ అండి. ఓకే హాయ్ మాధవి గారు. Praveen hi bro, hi bro, hi అండి. సో ఓకే, కామెంట్స్ పెడుతున్న వాళ్ళందరికీ కూడా thank you, thank you so much. So Bhimarao Bhimram మండలం అని పెట్టారండి. మండలం ఓకే అండి, డిస్టిక్ ఏమొస్తుందండి మీది? మంచిర్యాల డిస్టికేనా అండి? డిస్టిక్ మంచిర్యాలేనా?
సో ఓకే అండి, లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ అలాగే కామెంట్స్ పెట్టిన వాళ్ళందరూ కూడా thank you, thank you, thank you so much. So మరొక వీడియోతో మీ ముందు ఉంటాను. సో ఇంకొక చిన్న రిక్వెస్ట్ అండి, నేను వచ్చేసి ఎవరిని ఉద్దేశించవలసినటువంటి అంశాలు కానీ ఏవి నేను చేయలేదు. సో ఒకరిని పొగడవలసిన అవసరం నాకు లేదు, ఒకరిని విమర్శించాల్సిన అవసరం కూడా లేదు. సో ఓకే, సమాజంలో జరుగుతున్నటువంటి వాటి గురించి మాట్లాడుకోవడం ప్రతి ఒక్కరికి కూడా హక్కు ఉంటుంది కదా. సో మంచిర్యాలే డిస్టిక్ అండి. ఓకే అండి, మంచిర్యాల డిస్టిక్ అంటే ఎవరండి మీకు ఎంపీ ఎవరు వస్తారండి? ఎక్కడి నుంచి నిలబడతారు? మంచిర్యాల కరీంనగర్ అనుకుంటానా, లేదా నిజామాబాద్ అండి? సో ఓకే, లైవ్ చూస్తున్న అందరూ కూడా thank you, thank you so much. So మరొక వీడియోతో మేము ముందుంటాను. నమస్తే, జై హింద్.